మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు? ఏమిటి దౌర్జన్యం? I complaint to the police.
ఆవేశపడొద్దు, ఒక్క నిమిషం ఆగు. అతన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నావా?
అవును, రిజిస్ట్రార్ ఆఫీస్లో.
ఎక్కడ? ఏ, ఆయనకి అమ్మా అయ్యా లేరా
లేరు.
అని చెప్పాడా? ఏయ్యా, నీకు అమ్మా అయ్యా లేరా? కన్నా
జేజే.
అమ్మా అయ్యా లేకపోతే వాళ్ళిద్దరూ ఎవర్రా? ఎవర్రా వాళ్ళిద్దరు?
రెడ్డి, నిజమా?
రెడ్డే. అతని పేరు రెడ్డే అని చెప్పాడా?
అవును.
రెడ్డెప్పుడయ్యావురా రెడ్డయ్యా?
రెడ్డయ్యా
అవునమ్మా, వాడు ఈ పల్లె వాడలో పుట్టాడు, ఈ చెట్టు నీడలో పెరిగాడు. ఇప్పుడు తల్లిదండ్రుల మెడలు వంచి మీబోటి వాళ్ళ మేడల్లోకి ఎగిరి గంతెయ్యాలనుకుంటున్నాడు.
హై క్లాస్ ఫ్యామిలీ అన్నాడు.
అంటాడమ్మా, అంటాడు. కన్న పేగునే కాదన్నవాడు, వాళ్ళు ముద్దుగా పెట్టిన పేరునే మార్చేసిన వాడు ఏమైనా అంటాడమ్మా. అసలు ఇలాంటి దౌర్భాగ్యుల వల్లే రోజు రోజుకి మా జాతి అధోగతి పాలైపోతోంది. ఏ జాతిని అడ్డం పెట్టుకుని రిజర్వేషన్ల పేరుతో కాలేజీలో సీట్లు సంపాదించుకుంటున్నారు, ఏ జాతిని అడ్డం పెట్టుకుని రిజర్వేషన్ల పేరుతో ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతున్నారు, ఏ జాతిని అడ్డం పెట్టుకుని పదవులు సంపాదించుకోగలుగుతున్నారు, ఆ జాతిని ఒక నిచ్చెనలా వాడుకుని ఎక్కిన తర్వాత కాళ్లతో తోసోదలు పారేస్తున్నారు. రే రెడ్డియ్య, నువ్వు కోరుకున్న పిల్లని కట్టుకో, ఎక్కడికైనా పట్టుకుపో, కానీ రిజర్వేషన్ కోటాలో నువ్వు సంపాదించుకున్న డాక్టర్ పట్టా ఇక్కడ ఇచ్చేయి. రిజర్వేషన్ కోటాలో నువ్వు తీసుకున్న స్కాలర్షిప్ డబ్బు మొత్తం ఇక్కడ కట్టే.
You stupid! నిన్ను కన్న మాతృమూర్తినే కాదు, నిన్ను డాక్టర్ని చేసిన ఈ మాతృభూమిని కూడా కాదనుకుని ఫారిన్ వెళ్ళాలనుకున్న నీలాంటి ఇడియట్ ని నమ్మటం నాదే తప్పు. Sorry sir, I'm sorry.
జేజే, నన్ను క్షమించు, నన్ను క్షమించు జేజే. నువ్వు చెప్పినట్టే చేస్తాను.
నేను చెప్పినట్టు కాదు, మీ అమ్మా నాన్న చెప్పినట్టు చేయి.
నాన్న, నన్ను క్షమించు నాన్న.